అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు. మాది ప్రకాశం జిల్లా వలపర్ల గ్రామము. నేను టీచర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం త్రిపురాంతకం మండలంలో చేస్తున్నాను. నేను నాకు ఉద్యోగం రావడానికి ముందు నుంచి కూడా ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఈ విద్యా విధానంలో ఉంటున్నాను. నాకు ప్రప్రథమంగా బ్రహ్మానంద భారతీ స్వామి అంటే మునీంద్ర స్వామి శిష్యర్కం, మునీంద్ర స్వామి తర్వాత బ్రహ్మానంద భారతీ స్వామి, ఆ తర్వాత బ్రహ్మానంద భారతీ స్వామి దగ్గర నేను ఉపదేశం తీసుకున్నాను. స్వామి నాకు ఉపదేశం ఇచ్చినప్పుడే స్వామి నన్ను అడిగారు, మీకు ఏమైనా అనుభవాలు కలిగినాయా అని చెప్పి అడిగారు. నేను స్వామి ఇట్లా ఉంది స్వామి అన్నాను నేను. అంటే స్వామి నీకు చిదాకాశం దర్శనమైంది, నువ్వు ఇట్లానే జాగ్రత్తగా కంటిన్యూ చేసుకో అని చెప్పాడు. అయితే స్వామి నాకు ఉపదేశం ఇచ్చాడు. స్వామి యొక్క స్థితి మంచి స్థితి. స్వామి అమ్మవారి muladhara సహస్రానికి వెళ్ళడం, స్వామికి అగ్నిమండలం దర్శనం అవ్వడం, స్వామి ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఆ రోజు నేను గ్రహించలేకపోయా. కారణం ఏంటంటే ఆ రోజు ఆధ్యాత్మికంగా నేను ధ్యానపరంగా నా యొక్క జ్ఞానము చాలా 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 తక్కువ. అందువల్ల స్వామి యొక్క స్థితిని నేను తెలుసుకోలేకపోయాను. స్వామి నాకు ఉపదేశం ఇచ్చిన తర్వాత కూడా 3-4 సార్లు మా ఊరు వచ్చాడు. వచ్చినప్పుడు స్వామి నన్ను అడిగేవాడు, టీచర్కి నేను ఉపదేశించాను, టీచర్ కనపడలేదంటే నేను స్వామి యొక్క స్థాయిని గుర్తించలేక నేను ఉద్యోగం చేసుకుంటా నేను త్రిపురాంతకంలోనే ఉండిపోయా. అయితే తర్వాత నాకు ఉపదేశం ఇచ్చిన తర్వాత స్వామి 3 సంవత్సరాలకి కాలం చేశాడు. స్వామి ఉన్నతమైనటువంటి స్థితిలో తుర్యాతీతమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయి శరీరాన్ని సాధించాడు. అయితే స్వామి యొక్క అప్పటికి కూడా స్వామి శరీరము వదిలిపెట్టినా కూడా స్వామి యొక్క స్థితి నేను గ్రహించలేకపోయాను. అంటే కారణం ఏంటంటే నేను అప్పటి నుంచి కూడా ధ్యానం అనేది స్వామి మంత్రం ఇచ్చాడు కానీ ధ్యానం అనేది పెద్దగా దాని మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే నేను స్కూల్కి వెళ్ళటము రావటం దీని మీద నేను ధ్యానం మీద కేవలం ఒక అరగంట మాత్రమే చేసేవాడిని. అది కూడా నేను ఫస్ట్ నుంచి కూడా ఆంజనేయ స్వామి, ఆదిత్య హృదయం అవి చేసుకుంటూ ఉండేవాడిని. వాటి మీద దృష్టి పెట్టి స్వామి ఇచ్చిన మంత్రాన్ని తక్కువ టైం చేసేవాడిని. అయితే నాకు ఆ విధంగా చేస్తూ ఉన్నటువంటి క్రమంలో 5, 6, 7 సంవత్సరాల తర్వాత నాకు బొడ్డు కింద సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలు జనరల్గా వచ్చినాయి అని చెప్పి నేను డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు స్కానింగ్ అవి తీసి అక్కడ గ్యాస్ పెరిగిందని చెప్పి ట్యాబ్లెట్ ఇచ్చారు. దాని తర్వాత మళ్ళా ఒక 2 సంవత్సరాలకి మళ్ళీ హృదయ కమలం కాడ సమస్యలు వచ్చినాయి. నేను నడుస్తూ ఉంటే గ్యాస్ పైకి రావటము, పడుకుంటే గ్యాస్ పైకి రావటం జరుగుతూ ఉంది. ఎందుకు ఈ సమస్యలు వస్తాయి నాకు అని నేను ఆలోచించాను. ఆలోచించినప్పుడు నాకు జనరల్గా అందరికీ లేని సమస్యలు నాకెందుకు వస్తున్నాయి అని నేను ఆలోచించాను. ఒకటి తర్వాత మళ్ళా అట్లా కొంత ఒక 2 సంవత్సరాలు గడిచింది. అప్పటికి నాకు ఇక్కడ హృదయ కమలం కింద బాగా మంట మంటగా ఉంటూ ఉంటే డాక్టర్ చూపిస్తే అవి కొన్ని సమస్యలు వచ్చినాయని చెప్పి మందులు ఇచ్చాడు, అయిపోయింది. అయితే అయినా కూడా తగ్గటంలా, కంటిన్యూ ఈ సమస్యలు ఉండటం వల్ల నేను అసలు నాకు ధ్యానం చేయటం వల్ల నాకు ఈ సమస్యలు వస్తున్నాయి అని చెప్పి ఫస్ట్ టైం నాకు అనుమానం కలిగింది. ఆ అనుమానంతో ఇంక నేను మునీంద్ర స్వామి మాకు ప్రథమ గురువు మునీంద్ర స్వామి కాబట్టి మునీంద్ర స్వామి అనుకొని నాకు ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ధ్యానం చేయటం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి, ఒకవేళ ధ్యానం చేయటం వల్ల ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఇప్పుడు నా సమస్యలు తీర్చాలంటే నా గురువు కావాలి, ఇప్పుడు నా సమస్యలు తెలిసిన గురువు కావాలని చెప్పి ఇక నేను ఎతకడం మొదలుపెట్టా. అట్లా ఉన్నటువంటి సమయంలో నాకు ధ్యానం చేస్తే ధ్యానంలో బాగా లైట్ రావటము, ఒక్కోసారి 3 గంటలు లేచినప్పుడు కూడా 3 గంటలు లేచి కూడా ధ్యానంలో కూర్చుంటే మంచంలో అట్లానే కూర్చుంటా, ఆగ్నేయ చక్రంలో మనసు పెట్టి కూర్చుంటే లైట్ బాగా వస్తుంది. లైట్ బాగా వచ్చేసిన తర్వాత అట్లా బాగా లైట్ వస్తుందని చెప్పి నేను 2 గంటలు అట్లా కూర్చుంటే సమస్యలు పెరిగిపోతున్నాయి. అంటే ఎలాంటి సమస్యలు వస్తున్నాయంటే బాడీ అంతా అదో రకంగా అయిపోవటము, తలంతా డిమ్ముగా అయిపోవటము, లేచిన తర్వాత 2 గ్లాసులు నీళ్లు తాగితే కానీ నాకు సెట్ కావట్లేదు. ఇన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ సమస్యల్ని పరిష్కారంగా ఏంది అని చెప్పి మునీంద్ర స్వామిని అనుకొని నాకు ఇప్పుడు మంచి గురువు కావాలి, ఆత్మజ్ఞానం తెలిసిన గురువు అనుకొని నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే స్వామి ఫస్ట్ టైము ఈ rajarajeswarananda స్వామి కనిపించాడు. ఆ స్వామికి సంబంధించినటువంటి అప్పుడు నవనిధి సిద్ధి సాధన అని చెప్పి ఎపిసోడ్లు చేశాడు స్వామి, చేసున్నాడు. అవన్నీ నేను muladhara చక్రం నుంచి sahasrara చక్రం దాకా ఆ ఎపిసోడ్లు మొత్తం విన్నా. విన్న తర్వాత ఇంకా కొన్ని వీడియోలు కూడా విన్న తర్వాత నాకున్న సమస్యలన్నీ కూడా స్వామి చెప్పాడు. ధ్యానం చేయటం వల్ల గ్యాసు అమ్మవారు manipuraka చక్రానికి వచ్చిద్దని, ఆ తర్వాత హృదయ కమలానికి వచ్చిద్దని, ఆ తర్వాత ఆజ్ఞా చక్రానికి వచ్చిద్దని, ఆ తర్వాత ఆజ్ఞా చక్రం సహస్రానికి వచ్చిద్దని. ఫస్ట్ మనకి బంధనాలు కూడా నాకు తెలియవు. బంధనాలు ఈ ఇట్లా అమ్మవారి పైకి వచ్చిందనే సంగతి తెలుసు, కానీ ఇట్లా జరుగుతాయన్న సంగతి నాకు తెలియదు. మూల బంధనం పడిద్ది, వడ్డాణ బంధనం పడిద్ది, జాలంధ్ర బంధనం పడిద్ది అని చెప్పి ఆ విషయాలు కూడా నేను స్వామి వీడియోలు చూసి తెలుసుకొని అప్పుడు నేను గ్రహించింది ఏంటంటే నాకు బహుశా ఈ బంధనాలు పడి ఉంటాయి అని చెప్పి అప్పుడు నేను స్వామికి ఫోన్ చేస్తే స్వామి చెప్పాడు, నీవు వడ్డాణ బంధనం పడిపోయింది, ఇప్పుడు నీకు శ్వాస పైకి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు నువ్వు శ్వాసని కిందకి దించుకోవాలి అని చెప్పి చెప్పాడు. చెప్తే కొన్ని రోజులు నేను మామూలుగానే చేశాను. మామూలుగా చేస్తే సమస్య ఎక్కువ అంటే నేను కూర్చోగానే ఇక గుండెలోకి వచ్చేస్తుంది గ్యాస్, గుండెలోకి వచ్చి గుండెలో కొట్టేసేస్తుంది. ఈ సమస్య పెద్దదవుతుందని చెప్పి ఇక స్వామి చెప్పాడు కదా, స్వామి చెప్పిన దాన్ని పాటిద్దామని చెప్పి ఆ స్వామి నువ్వు కింద కూర్చోవాలి, కింద కూర్చోవాలి, పైన కూర్చోకూడదు అన్నాడు. ఇక అప్పుడు నేను muladhara కాడ కూర్చున్నాను. muladhara కాడ కూర్చొని చేస్తూ ఉంటే నాకు ఒక 2 సంవత్సరాలు సంవత్సరం సెట్ అయిపోయింది. ఇప్పుడు బాగుంది. అయితే ఈ ధ్యానము చేయటం వల్ల మనకి దర్శనమయ్యేటువంటి విషయాలు ఏమిటంటే, ఫస్ట్ మనకి ధ్యానంలో కూర్చోగానే మనకి గురువు గారు మనకు ఆజ్ఞాచక్రం ఓపెన్ చేస్తారు. అయితే ఆ శక్తి మనలో కూడా ఉండాలి, పూర్వజన్మ సుకృతం ఉండాలి. చాలామందికి మా గురువు గారు ఉపదేశాలు ఫస్ట్ తొలి బ్రహ్మానంద భారత ఉపదేశాలు ఇచ్చినప్పుడు కూడా, చాలామందికి ఉపదేశాలు ఇచ్చినప్పుడు కూడా కొంతమందికి వాళ్ళ పూర్వజన్మ సుకృతం వల్ల కొంతమందికి దర్శనాలని, కొంతమంది దర్శనాలు కావాలి. ఎందుకు కావట్లేదు దర్శనాలు అంటే పూర్వజన్మ సుకృతం. ఎందుకు దర్శనాలు అవుతున్నాయంటే పూర్వజన్మ సుకృతం, వారు పూర్వజన్మలో చేసినటువంటి సాధనా సంపత్తి దాని మూలంగా. అప్పుడు స్వామి నాకు ఉపదేశించినప్పుడు ఆజ్ఞాచక్రం ఓపెన్ అయింది, స్వామి నాకు చిదాకాశం దర్శనం అయిందని చెప్పి చెప్పారు. ఆ తర్వాత నేను ఒక కొంతకాలం తర్వాత నేను అరగంట, ముప్పావు గంట, ఇంకా ఎక్కువ చేసేవాడిని కాదు. అరగంట ముప్పావు గంట కంటే ఎక్కువ చేసేవాడిని కాదు. అయినా నాకు కొన్ని ధ్యానంలో దర్శనమైంది. ఆ దర్శనాల్లో ఫస్ట్ ఎవరికైనా సరే, నాకనే కాదు ఎవరికైనా, ఫస్ట్ వియన మండలం దర్శనం అవుతుంది. వియన మండలం అంటే మనకి ధ్యానంలో కూర్చుంటే ఆజ్ఞాచక్రంలో దృష్టి పెడితే మనకి ధ్యానం చేయగా చేయగా కొంతకాలం తర్వాత ఆకాశం కనపడింది. ఆకాశాన్ని చూస్తూ మనం మంత్రం మీద దృష్టి పెట్టుకోవాలి. అయితే మనకి ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే, అరే మనకు ఆలోచనలు వచ్చినాయే, ఇది కాదా మనకు మన లక్ష్యం ఏంది, మనకు అక్కడ ఏది కనపడితే దాన్ని కదా చూడాల్సింది, మనం ఎందుకు ఆలోచనల వైపు వెళ్తున్నాము అనుకొని తీసి పక్కన పెట్టేసేయాలి. ఆలోచనలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆలోచనలు ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి. ఆలోచనలు రాగానే వెంటనే మనం మన లక్ష్యం ఏంది, మనకు కనపడించే మనకు ఏది కనపడుతుందో దాన్ని చూడాలి.
చీకటి కనపడి, ఆకాశం కనపడి, ఏదైనా సరే దాన్ని కనపడి, దాన్ని చూడాలి. దాన్ని మనకు వచ్చినటువంటి ఆలోచన పక్కన పెట్టాలి. మరలా ఫస్ట్లో ఇది అసాధ్యమే, కానీ మనం అభ్యాసం చేయంగా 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 మనసుకి నిలబడేటువంటి స్థాయి వస్తుంది. తర్వాత చీకటి మండలం, ఆకాశ మండలం కనపడుతుంది. తర్వాత మళ్ళీ చీకటి మండలం కూడా కనపడుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి అమ్మవారి యొక్క సృష్టి. ఆ చీకటి మండలం కూడా అమ్మవారి, మనకు కనిపించే ఆకాశం కూడా అమ్మవారి. మనకి మనం కళ్ళు తెరిచి చూసిన బాహ్యంగా ఆకాశం కనపడుతుంది కదా, అదే ఆకాశం మన ధ్యానంలో కనపడుతుంది. ఇప్పుడు మనం చీకటి పడితే మనకు చీకటి కనపడుతుంది కదా, అదే చీకటి మనకి ధ్యానంలో కనపడుతుంది. తర్వాత అదే మనం కంటిన్యూ చేసుకుంటూ ఉంటే కొంతకాలం తర్వాత విద్యుత్ మేఘమండలము, జీమూత మండలం కనపడుతుంది. జీమూత మండలం అంటే ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మేఘాలు మేఘాలు మేఘాలుగా లైటు వస్తూ పోతూ ఉంటుంది. మేఘాలు మేఘాలుగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది కొంతకాలం నడిచిద్ది. మనం దాన్ని కంటిన్యూగా చేసుకుంటూ ఉంటే ఇక మనకి ఈ మేఘమండలం దర్శనమైన కాడి నుంచి ఆలోచనలు తగ్గిపోతుంటాయి. మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ మేఘమండలం అప్పటి నుంచి మీకు ఇక దైవశక్తి మీలోకి ఎంటర్ అవుతున్నట్టు మీరు గమనించాలి. కొంతకాలము మీరు చేసిన తర్వాత విద్యుత్ మండలం దర్శనం అవుతుంది. విద్యుత్ మండలము అంటే మీరు మీ లక్ష్యం ఒక బిందువు మీదే ఉండాలి. మీ లక్ష్యం ఒక బిందువు మీద ఉన్నప్పుడు ఆ లక్ష్యాన్నే మీరు చూస్తూ ఉన్నప్పుడు మెరుపుల మండలం దర్శనం అవుతుంది. అది ఎప్పుడు దర్శనం అయిందంటే మెరుపుల మండలం కూడా అమ్మవారు muladhara నుంచి కదిలి manipuraka చక్రాన్ని వైపు వచ్చిన కదిలిద్ది. అప్పుడు మీకు మెరుపుల మండలం దర్శనం అవుతుంది. మీకు ఇంకా మెరుపుల మండలం కూడా ఇంకా బాగా దర్శనం అయింది. ఇంకా అసలు మీరు చేస్తూ ఉంటే ఆ మెరుపు కూడా ఎప్పుడు వచ్చిందంటే ఓంకారం నుంచి మనం ఓంకారం చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే దీర్ఘంగా ఎట్ట తీయాలంటే ఓంకారాన్ని అట్లా నాదం రావాలి మీరు. ఆ నాదం వచ్చినప్పుడు ఆ నాదంలోంచి మీకు లైట్ వచ్చింది, ఆ నాదంలోంచి మీకు మెరుపు వచ్చింది. అది మీకు మీ గురువు గారు ఇచ్చినటువంటి మంత్రం, నమశివాయ మంత్రం కానీ, అష్టాక్షరి మంత్రం కానీ, లేదా అమ్మవారి మంత్రం కానీ, ఏ మంత్రం చేసినా సరే ఆ మంత్రంలోంచి మీకు లైట్ వచ్చింది. ఆ మంత్రంలోంచి మీరు నాదం పెట్టుకోండి. ఓం నమో నారాయణాయ, దాంట్లోంచి మీరు నాదం తీసుకోండి. మీరు నాదం చెప్తే ఆ మంత్రంలో నుంచే మీరు మంత్రం పలుకుతా ఉంటే ఆ మంత్రంలోంచి మీకు నాదం వచ్చేసింది. మీరు మన ఓంకారం పలుకుతా ఉంటే ఓంకారంలోంచి లైట్ వచ్చింది. మీరు మంత్రం పలుకుతా ఉంటే మంత్రం నుంచి లైట్ వచ్చేసింది. అట్లా మెరుపుల మండలం వచ్చింది. మీకు మెరుపుల మండలము తరువాత తారామండలం వచ్చింది. తారామండలం అంటే మీకు నక్షత్రాలు మీకు దర్శనం అవుతాయి. తర్వాత మీరు అట్లనే ఇంకా కంటిన్యూగా చేసుకుంటూ చేసుకుంటూ కనుక మీరు ఉంటే అమ్మవారు హృదయ కమలానికి వచ్చింది. అంటే అమ్మవారు అంటే అందరికీ ఒకే రకంగా జరుగుతుందనే లేదు. అమ్మవారు muladhara డైరెక్ట్గా సహస్రానికి కొంతమందికి వెళ్ళొచ్చు. అమ్మవారు muladhara నుంచి మణిపూరకానికి, manipuraka నుంచి హృదయ కమలానికి, హృదయ కమలం నుంచి ఆజ్ఞాచక్రానికి, ఆజ్ఞాచక్రం నుంచి సహస్రానికి రావడానికి కొంత కొంత టైం తీసుకుంటుంది. అయితే మీకు అమ్మవారు ఒక్కో చక్రం లాగినప్పుడు ఆ ఏరియాలో మీకు సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే నాకు వచ్చిన సమస్యలు అయితే ఇక చెప్పనలివి కాని సమస్యలు. అవన్నీ మనము క్లారిఫై చేసుకుంటూ మనము ఎప్పుడైతే సమస్యలు వచ్చినాయో, సమస్యలు వస్తున్నాయంటే దాని అర్థం ఏంటి, మనం వెగబట్టి చేస్తున్నాము అని. ధ్యానం ఎంత ఫ్రీగా చేస్తే మనకి అంత బాగా లైట్ వచ్చింది, మన ఆరోగ్యం కూడా అంత బాగా ఉండిద్ది. ఎప్పుడైతే అమ్మవారు muladhara కదలడం మొదలైందో మనము శ్వాసను కిందకు దించు. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడైతే manipuraka చక్రానికి వచ్చిందో శ్వాస కిందకి దిగదు. అప్పుడు మనం ఏం చేయాలా, మళ్ళీ శ్వాసను కిందకి దింపాలి, మూలాధారాన్ని దింపాలి. ఆ మూలాధారాన్ని కనుక మనం శ్వాసను దింపకపోతే అక్కడ ఉన్నటువంటి అపాన వాయువు ఏమైతే పైకి కదిలింది. ఎందుకంటే ఆ ఏరియాలో గ్యాప్ వచ్చింది. ఆ ఏరియాలో గ్యాప్ వచ్చినప్పుడు ఆ గ్యాప్ను పూరించాలంటే ఏది పూరించింది, అపాన వాయువు పైకి వచ్చి పూరించింది. అప్పుడేం సమస్యలు వస్తాయి, గ్యాస్ పైకి వచ్చింది. మళ్ళీ మీకు ఆ ఏరియాలో గ్యాస్ ఉండకూడదు. ఎందుకు గ్యాస్ ఉండకూడదు అంటే ఆ ఏరియాకి గ్యాస్ ఉంటే అక్కడ ఉండేటువంటి అవయవాలు దెబ్బతింటాయి. ఆ గ్యాస్ ఎక్కడైతే ఉండాలో ఆ ఏరియాలోనే ఉండాలి. ఆ ఏరియా కంటే పైకి వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి అవయవం కాడ ఆ గ్యాస్ అనేది ఏంది చాలా విపరీతమైనటువంటి మంట కలిగి ఉంటుంది. అక్కడ అవయవం పాడైపోయింది. అందుకని మనం ఏం చేయాలా, శ్వాసను కింద దింపాలి. తర్వాత అట్లా అమ్మవారు హృదయ కమలానికి వచ్చినప్పుడు మీకు లైటు మెరుపుల మండలము, తారామండలం పోయిన తర్వాత జ్యోతిర్మండలం దర్శనమైంది. జ్యోతిర్మండలం అఖండమైనటువంటి కాంతి, అఖండమైనటువంటి తేజస్సు, అఖండమైనటువంటి మీకు బ్రహ్మాండమైనటువంటి కాంతి ఏర్పడింది. అమ్మవారు హృదయ కమలం నుంచి అక్కడి నుంచి మీకు లైట్ కంటిన్యూ అయింది. ఇంకా తర్వాత అమ్మవారు మీరు అట్లా కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే అమ్మవారు ఆజ్ఞాచక్రానికి వచ్చినప్పుడు జ్యోతి వచ్చింది. జ్యోతి అంటే కొంతమందికి ఏమన్నా జ్యోతి వచ్చింది, కొంతమందికి లైటే ఉంటుంది. లైట్ ఉన్నా కూడా ఆజ్ఞాచక్రానికి వచ్చినప్పుడు లైట్ పెరిగింది. ఆ లైటు ఒక్కోసారి జ్యోతి వచ్చిన వాళ్ళకి ఎట్లా ఉండిద్ది అంటే, నాకైతే అమ్మవారు హృదయ కమలంలో ఉన్నప్పుడే నేను మా ఊరి దగ్గర నీలంపాటి అమ్మవారు ఉంటే అమ్మవారి కాడికి, ఆ పూజారి కాడికి అమ్మవారు వస్తుంది. నేను ఆమె కాడికి వెళ్ళి, అమ్మ నా వల్ల కావట్లేదు, నేను ధ్యానం చేస్తే ఒక చోట ఆగిపోయింది, నా వల్ల కాలేదు అని చెప్పి అడిగితే అమ్మవారు నాకు జ్యోతి దర్శనమిచ్చింది. ఆ జ్యోతి దర్శనం అయినప్పుడు అమ్మవారు ఆజ్ఞాచక్రంలోకి వచ్చేసింది. ఆజ్ఞాచక్రంలోకి వచ్చినప్పుడు మీకు జ్యోతి అనేది మీకు ఎరుపుగా ఉంటుంది, తెలుపుగా ఉంటుంది, నీలముగా ఉంటుంది. అక్కడ ఉండేటువంటి కొంతమంది ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. తర్వాత అమ్మవారు ఆజ్ఞాచక్రం నుంచి సహస్రారానికి వెళ్ళినప్పుడు మీకు ఆ జ్యోతి అనేది ఇంకా బ్రహ్మాండమైనటువంటి వెలుగుతోటి మాణిక్య కాంతులు విరజిమ్ముతూ దర్శనమిస్తుంది. కొంతమందికి జ్యోతి లేకపోయినా కూడా లైట్ ఉంటుంది. ఆ లైటే అమ్మవారు సహస్రానికి వెళ్ళినప్పుడు ఇంకా బాగా చక్కగా అమ్మవారు చూపించిద్ది. అట్లా నేను ఈ స్వామి కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ గురువుని ఎత్తుక్కొని నాకు ప్రథమ గురువు ఇచ్చిన తర్వాత ప్రథమ గురువు నాకు బాగా అనుగ్రహించాడు. మునీంద్ర స్వామి నన్ను బాగా అనుగ్రహించాడు. తర్వాత నాకు సమస్యలు వచ్చినాయి అని చెప్పి ఇక నేను ఈ గురువుని ఆశ్రయించాను. ఈ గురువుని ఆశ్రయించిన తర్వాత స్వామి మీరు మీ అమ్మవారు పైకి వెళ్ళింది కాబట్టి శ్వాస కిందకు లేదు కాబట్టి మీరు శ్వాసను కింద దింపుకోవాలి అనేటువంటి సలహా చెప్పాడు. ఇంకా అప్పటి నుంచి నేను ధ్యానంలో గంట కూర్చున్నా, 2 గంటలు కూర్చున్నా, muladhara టు సహస్రం రెండు గమనించుకుంటూ చేసుకుంటూ ఉంటా. అప్పటి నుంచి నాకు సమస్యలు అనేవి తగ్గిపోయినాయి. అమ్మవారు కూడా నాకు బాగా దర్శనం ఇస్తా ఉన్నారు. అంటే దర్శనం, అమ్మవారి దర్శనం అంటే లైటే దర్శనం. ఇది నాకు కలిగినటువంటి స్వామి గారికి వచ్చిన తర్వాత నాకు ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గిపోవడం జరిగింది. స్వామి మా గురువు గారు మునీంద్ర స్వామి అనుగ్రహంతో స్వామి నాకు నా గురువు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గురువు కావాలంటే ఇంకా నాకు ఈ గురువు స్వామిని చూపించాడు, గురువు గారిని చూపించాడు. ఈ గురువు గారిని నేను చేరుకున్న తర్వాత నాకు బాగుంది. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేసుకుంటే ఒకళ్ళనే కాదు ఎవరు ధ్యానం చేసినా సరే, ఇప్పుడు నేను ఏ అయితే మండలాలు చెప్పానో జ్యోతిర్మండలం వచ్చింది, తర్వాత సూర్యమండలం వచ్చింది, చంద్రమండలం వచ్చింది. తర్వాత మీకు ఇంకా అమ్మవారు బాగా మీకు దర్శనమిస్తుందంటే కనకమయ మండలం దర్శనమిస్తుంది. కనకమయ మండలము అంటే ఇక ఆ మండలంలో శివుడు అమ్మవారు వాళ్ళు ఉంటారు. అంటే ఎట్లా ఉంటుందంటే అది ఆ మండలము, ఆ జ్యోతి ఎట్లా ఉంటుందంటే బంగారుమయమైనటువంటి కాంతి. ఇక మనం అక్కడ ఆజ్ఞాచక్రంలో చూస్తూ ఉంటే అక్కడ మనకి బంగారపు రంగు కాంతి, అంటే తెలుపు ఎరుపు కలిసిపోయిన కాంతి, బంగారుమయమైనటువంటి కాంతి జ్యోతి మీకు అక్కడ దర్శనమిస్తుంది. అది సూర్యుడిగా మీరు భావించవచ్చు, చంద్రుడిగా భావించినప్పుడు తెల్లగా వచ్చేసింది. అక్కడ మీకు ఈ స్వామి చెప్పినట్టు, గురువు గారు చెప్పినట్టు తెలుపు అనేది శివుడిగా భావించాలి, ఆ ఎరుపు అనేది అమ్మవారిగా భావించాలి. హిరణ్మయ మండలంలో ఏమవుతుందంటే తెలుపు ఎరుపు కలిసిపోయినటువంటి బంగారపు పుటము పెట్టినటువంటి బంగారపు రంగు, బంగారపు కాంతి ఆజ్ఞాచక్రంలో దర్శనమవుతుంది. అప్పుడు అమ్మవారు బాగా అనుగ్రహించినట్టు, స్వామి మిమ్మల్ని బాగా గురువు గారు. అయితే ఈ స్థితికి రావాలంటే మళ్ళీ దీంట్లో మనం కొన్ని పద్ధతులు పాటించాలి. ఎలాంటి పద్ధతులు పాటించాలి అంటే, నేను, నాది, నాకు ఈ భావాలని అనేది ఉన్నప్పుడు అమ్మవారు గురువు గారు కరుణించరు. ఇప్పుడు ఏదైనా ఒక పని మనం చేస్తున్నాం, ఒక పని చేస్తున్నప్పుడు మనం స్వామి గురువు గారి మీద అమ్మవారి మీద మనము దృష్టి నిలుపుకొని, అమ్మ ఈ పని చేస్తున్నాను, నీవే ఫలితం కల్పించాలి, ఈ ఫలితము ఎట్టొచ్చినా నేను స్వీకరిస్తానని చెప్పి గురువు గారికి అమ్మవారికి వదిలేసేయాలి. వదిలేసేస్తే అప్పుడు అంతా వాళ్ళే చూసుకుంటారు. అట్ట కాదు, నేను చేస్తా ఈ పని నేది, ఈ పని నేను, నేను నాది అని భావం నీలో ఎప్పుడైతే ఉందో అక్కడ గురువుగారు నిన్ను కట్ చేస్తారు, అమ్మవారు నిన్ను ఆపేస్తుంది. అట్లా కాకుండా మనం సంపూర్ణముగా గురువుగారికి అమ్మవారికి సంపూర్ణంగా మనం అమ్మవారిని సమర్పించుకోవాలి, గురువు సమర్పించుకోవాలి. అప్పుడే గురువు అనుగ్రహిస్తారు, అమ్మవారు అనుగ్రహిస్తారు. నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి మహోత్సవాల్లో నేను ఇంట్లో కలిసి పెట్టుకొని చేసుకున్నాను. అమ్మ నాకు బాగా అనుగ్రహించింది. అందుకని నేను అనుకున్నది ఏంటంటే rajarajeswarananda స్వామి కాడికి ఒకసారి వెళ్ళాలి, వెళ్ళి స్వామిని కావాలనుకొని నేను స్వామి కాడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితి చూసిన తర్వాత ఇక్కడ ఈ ఆశ్రమంలో చెట్లు, ఈ చెట్లు బాగా మంచి పచ్చటి చెట్ల వల్ల మంచి ఆక్సిజన్ చాలా చక్కగా ఉంది. తర్వాత స్వామి నన్ను అమ్మవారి కాడికి చేసిపోయి అమ్మవారి కాడ కూర్చోబెట్టాడు. అమ్మవారి కాడ కూర్చోబెట్టిన తర్వాత ధ్యానంలో కూర్చోబెట్టాడు. ధ్యానంలో కూర్చోబెట్టిన తర్వాత అమ్మవారు శక్తి బాగా చూపించింది. అంతకుముందు నాకు అమ్మవారి శక్తి అనేది తెలుస్తుంది, కానీ శక్తి అనేది పరిచయం కావట్లేదు నాకు. తర్వాత స్వామి ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బాగా శక్తి పరిచయం అయింది. అమ్మవారు బాగా అనుగ్రహించింది. ఇక్కడ అమ్మవారి కటాక్షం, స్వామి కటాక్షం కూడా బాగా ఉంది. కారణం ఏంటంటే మేము మునీంద్ర స్వామి ఆశ్రమంలో వలపర్లో మేము ప్రతి సంవత్సరం కూడా ఆరాధన చేస్తాము. ఆరాధనకి మేము హోమం చేస్తాము. తర్వాత మళ్ళీ ఇదే మునీంద్ర స్వామి ఆశ్రమము అత్తికుప్పంలో ఉంది. అక్కడ కూడా ప్రతి దసరా నవరాత్రుల్లో అక్కడ పరమహంస గారు ఉన్నారు. ఆయన అమ్మవారు దర్శనము గురుమండల రూపంలో దర్శనమిచ్చింది. ఆ స్వామి కూడా అక్కడ నవరాత్రులు చేస్తూ ఉండడం వల్ల అక్కడ కూడా శక్తి ఉంది. అట్నే మేము మునీంద్ర స్వామి కాడ వలపర్లో మాకు ఆశ్రమం ఉంది. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఆరాధన చేస్తూ ఉంటాం. మేము ఆరాధన ఒక సంవత్సరం ఒకసారి మేము ఆరాధన చేసినప్పుడు, హోమం చేసినప్పుడు ఎంతో శక్తి మాకు కనపడుతుంది, అక్కడ దర్శనం ఇస్తుంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ శక్తి అనేది ఇంకా బాగున్నట్టు కనపడుతుంది. ఎందుకు బాగుంటుందంటే ఎక్కువగా వీళ్ళు ప్రతి పౌర్ణమి పౌర్ణమి హోమం చేస్తున్నారు. ప్రతి నవరాత్రుల్లో ఇక్కడ నేను పోయిన సంవత్సరంలో గమనించాను, వీళ్ళు 45 సంవత్సరాలు 45 రోజులు yajnam చేశారు. ఇప్పుడు 45 రోజులు yajnam చేస్తున్నారు. ఈ yajnam చేయటం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది దరిచేరదు. కారణం ఏంటంటే అంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకని ఆ నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటువంటి శక్తి ఒక్క సంవత్సరం ఒకసారి మేము హోమం చేస్తేనే మా మునీంద్ర స్వామి ఆశ్రమంలో ఎంతో శక్తి ఉంది. అలాంటిది ఇక్కడ నవరాత్రుల్లో 45 రోజులు హోమం చేస్తున్నారు. తర్వాత పౌర్ణమి పౌర్ణమి హోమం చేస్తున్నారు. అందువల్ల ఇక్కడ నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఇక్కడ కూర్చొని మనం ధ్యానం చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా తొందరగా కలుగుతుంది. ఎందుకు తొందరగా కలుగుతుంది అంటే మనం ఇంట్లో కూర్చొని ధ్యానం చేసుకునేటప్పుడు మనం ఇంట్లో హోమాలు యజ్ఞాలు ఇవి మనం చేసుకోము. అందువల్ల ఆ నెగటివ్ ఎనర్జీ ఉంది. దానివల్ల మనల్ని మనసు కూర్చొనియదు. మనం ధ్యానంలోకి వెళ్ళగానే వెంటనే ఆలోచనలు తీసుకొచ్చేసింది. అదే మనము ఇట్లా పరమహంసగా ఉన్నటువంటి గురువుల దగ్గర ఇలాంటి ఆశ్రమానికి వచ్చినప్పుడు, ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడు నేను గమనించింది ఏంటంటే ఎలాంటి ఆలోచనలు లేకుండా నేను కూర్చున్నాను, అమ్మవారు నన్ను కూర్చోబెట్టింది. అమ్మవారు నేను కూర్చున్నంతసేపు కూడా అమ్మవారు సహస్రారంలో అట్లాగే నా దృష్టి మనస్సు అక్కడే నిలబడిపోయింది. నేను మూలాధారంలో నుంచి సహస్రారం, మూలాధారం సహస్రారం రెండు గమనించుకుంటూ అక్కడే నిలబడిపోయాను. కారణం ఏంటి అంటే ఈ ఏరియాలో ఇక్కడ హోమాలు, జపాలు, యజ్ఞాలు చేస్తున్నారు కాబట్టి అవి జరుగుతూ ఉన్నటువంటి ప్రదేశంలో శక్తి ఎక్కువ ఉంది. శక్తి ఎక్కువ ఉండటం వల్ల ధ్యానం తొందరగా కుదిరిద్ది, గురువుల అనుగ్రహం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఆ శక్తి ఇక్కడ ఉందని చెప్పి నేను గ్రహించాను.